ఫ్రెండ్స్, ఈ కాయిన్స్ మీద ఉండే సింబల్స్కి అర్థమేంటో తెలుసా? క్రికెట్లో మ్యాచ్ అయ్యాక బాల్ని ఏం చేస్తారు? గాయ్స్, మీరు ఎప్పుడైనా దొంగతనం నేర్పించే ఇన్స్టిట్యూట్ గురించి విన్నారా? ఈ రైల్వే స్టేషన్లో దయ్యం ఉందని దీన్ని మూసివేశారని మీకు తెలుసా? అయితే ఇలాంటి మీకు తెలియని INTERESTING FACTS గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ పైన ఉండే ఈ సింబల్స్కి అర్థమేంటని? అయితే ఈ సింబల్స్ని భరతనాట్యం నుండి తీసుకున్నారు. ఈ సింబల్స్ భరతనాట్యంలో ఉండే ముద్రల్ని ఇండికేట్ చేస్తాయి. ఇలా 50 పైసా మీద ఉన్న సింబల్ని అబ్జర్వ్ చేస్తే ఇది భరతనాట్యంలో ముష్టి ముద్ర అని అంటారు. అలాగే 1 రూపీ మీద ఉన్న సింబల్ని అబ్జర్వ్ చేస్తే ఇది భరతనాట్యంలో శిఖర ముద్ర. అదే 2 రూపీస్ మీద ఉన్న ఈ సింబల్ని అబ్జర్వ్ చేస్తే దీన్ని కట్టారి ముఖముద్ర అని అంటారు. ఈ డిజైన్స్ని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్కి చెందిన అనిల్ చిన్హా అనే పర్సన్ తయారు చేశారు. గాయ్స్, 1 లీటర్ ఆఫ్ తేలు విషం ఖరీదు ఎంతో మీకు తెలుసా? దాదాపు 70 కోట్ల వరకు ఉంటుంది. అయితే చాలా విషం కలిగిన తేళ్లు ఉంటాయి. మరి తేలు విషం అంత ఖరీదు ఎందుకో తెలుసా? మరి ఎందుకంటే తేలు విషంతో కొన్ని వ్యాధుల్ని నయం చేయవచ్చు. 1 గ్రామ్ తేలు విషం ఖరీదు దాదాపు 7 లక్షల కంటే ఎక్కువగా ఉంటుంది. ప్రపంచంలో ఖరీదైన విషం తేలుదే. అయితే ఈ తేలు విషంలో కొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి. వీటి ద్వారా కీళ్ళ నొప్పులు ఇంకా కీళ్ళ సంబంధిత సమస్యలు తగ్గించవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా క్రికెటర్స్ మ్యాచ్ అయ్యాక ఆ బాల్ని ఏం చేస్తారని? అయితే మ్యాచ్ కంప్లీట్ అయ్యాక ఆ బాల్ని జూనియర్ క్రికెటర్స్కి ఇస్తారు. ఆ బాల్తో కొంతమంది బౌలర్స్ రికార్డ్ క్రియేట్ చేసి ఉంటే ఆ బాల్ని వేలంలో వేస్తారు. ఒక్కొక్కసారి ఆ బౌలర్ ఆ బాల్ని అతనే తీసుకుంటాడు. ఇప్పట్లో అయితే బాల్ పైన క్రికెటర్స్ సైన్ చేసి ఫ్యాన్స్కి గిఫ్ట్గా ఇస్తున్నారు. ఫ్రెండ్స్, పారాషూట్ లేకుండా విమానం నుండి దుంకితే బ్రతకడం సాధ్యమేనా? చాలా మంది విమానం నుండి జంప్ చేసేవారు గాల్లో ఒక పక్షిలా ప్రయాణిస్తూ నేల దగ్గరికి రాగానే పారాషూట్ రిలీజ్ చేస్తారు. అదే పారాషూట్ లేకుండా జంప్ చేస్తే భూమి మీద పడి బోన్స్ అన్ని విరిగిపోతాయి, ఇంకా చనిపోతారు కూడా. కానీ పక్షిలా చేతులు పెడితే స్పీడ్ ని తగ్గించవచ్చు. ఏదైనా సముద్రంలో నదిలో పడితే బ్రతికే ఛాన్స్ ఉంటుంది. అయితే 2016లో అకిన్సన్ అనే స్కై డ్రైవర్ 25,000 అడుగుల పైనుండి పారాషూట్ లేకుండా జంప్ చేశాడు. అతను తన బాడీని బ్యాలెన్స్ చేసుకుంటూ భూమికి 400 అడుగుల ఎత్తులో ఉండే వలలో పడ్డాడు. ఫ్రెండ్స్, ఏదైనా బలమైన రీజన్ ఉంటే తప్ప రైల్వే స్టేషన్ని ముయ్యరు. కానీ వెస్ట్ బెంగాల్లో ఒక దయ్యం ఉంది అనే కారణంతో రైల్వే స్టేషన్ని మూసేశారు. ఈ రైల్వే స్టేషన్ని 1960లో స్టార్ట్ చేశారు. కానీ 1967లో ఈ రైల్వే స్టేషన్ని మూసేశారు. మొదట్లో ఈ రైల్వే స్టేషన్లో ట్రైన్స్ అన్ని ఆగేవి. 1967లో ఒక రైల్వే ఉద్యోగి ఒకరోజు రాత్రి ఒక ఆడదయ్యాన్ని చూశానని అక్కడ ఉండే రైల్వే స్టేషన్ సిబ్బందికి చెప్పాడు. కానీ అది ఎవరూ నమ్మలేదు. అయితే అక్కడే వర్క్ చేస్తున్న రైల్వే సిబ్బందికి చెందిన వ్యక్తి అతని ఫ్యామిలీ రైల్వే క్వార్టర్స్ లో చనిపోయి కనిపించారు. దీంతో అక్కడి వారందరూ అక్కడ దయ్యం ఉందని నమ్మడం ప్రారంభించారు. ఈ భయంతో అక్కడికి ప్రయాణికులు రావడం తగ్గించారు. అయితే ఈ స్టేషన్ ని 2009లో మళ్లీ తిరిగి ప్రారంభించారు. ఫ్రెండ్స్, అమెరికా చంద్రుని పైన ఆటం బాంబుని పేల్చాలనుకుంది అని మీకు తెలుసా? అయితే చంద్రుడిపైకి మొదటిగా ఎవరు వెళ్తారని 1960 సమయంలో చాలా కాంపిటీషన్ ఉండేది. కానీ ఈ రేస్లో రష్యా అనేది మొదటి ప్లేస్లో ఉంది. ఒకవేళ అమెరికా చంద్రుడిపైకి మొదటిగా వెళ్ళి ఉంటే అక్కడ ఆటం బాంబు పేల్చి భూమిపైన ఉన్న మనుషులకి తెలియజేయాలని అనుకుంది.
ఫ్రెండ్స్, మామూలుగా ఏదైనా స్కిల్ మనం నేర్చుకోవాలంటే ట్రైనింగ్ ఇస్తుంటారు. కానీ మీకు తెలుసా, ఒకతను దొంగతనం చేయడానికి స్పెషల్ గా ట్రైనింగ్ ఇచ్చాడు. అయితే ఈ ట్రైనింగ్ ని స్టార్ట్ చేసింది బీహార్ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగి అయిన సుధీర్ మిశ్రా. ఈ ట్రైనింగ్ ని స్పెషల్ గా నిరుద్యోగులకే ఇచ్చేవాడు. 15 నిమిషాల్లో ఏటీఎం డబ్బులు ఎలా దొంగలించాలని ట్రైనింగ్ ఇచ్చేవాడు. ఈ ట్రైనింగ్ అనేది 15 రోజులు ఉంటుంది. ఈ ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ముందుగా 15 నిమిషాల్లో ఒక ఏటీఎం లో దొంగతనం చేయాల్సి ఉంటుంది. అయితే ఉత్తరప్రదేశ్ చెందిన కొంతమంది ఈ ట్రైనింగ్ తీసుకొని దొంగతనం చేస్తుండగా దొరికిపోయారు. అలా ఈ ట్రైనింగ్ సెంటర్ గురించి బయటకు తెలిసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి INTERESTING FACTS కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.